Hello, hi friends, how are you? Welcome to my channel. నేనైతే ఇప్పుడు మీకు చూపించాలనుకుంటున్నాను, మంచి లొకేషన్ చూపించాలనుకుంటున్నాను. మా ఇంటి నుంచి మేము రెంట్కు ఉంటున్నాం రూమ్లో. పైన మా టెర్రస్ పైకి వెళ్ళి మీకు మంచి లొకేషన్ చూపించాలనుకుంటున్నాను. చూడండి, పైకి వెళ్తున్నాను. చాలా బాగుంటుంది, చాలా మెస్మరైజింగ్గా ఉంటుంది లొకేషన్. చూడండి, పైకి వెళ్తున్నాను నేను. చూడండి, లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్. ఇక్కడ నుంచి పైనుంచి మేము ఉండడం నాలుగో అంతస్తులో ఉంటున్నాము, నాలుగో ఫ్లోర్లో ఉంటున్నాం అనమాట. ఇక్కడ నుంచి ఇదంతా పాడేరండి. ఈ పాడేరు చూడండి, ఈ పొలాలంతా చూడండి, రైతులు ఇలా మొత్తం కలుపు తీస్తున్నారు, గాబు తీస్తున్నారు అనమాట. చూడండి, మీకు బ్యాక్ నుంచి చూపి బ్యాక్ క్యాంప్ పెడతానండి. చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్. చూసారా, ఇదంతా చాలా ఫెంటాస్టిక్ లొకేషన్ అండి. ఇవన్నీ పాడేరు అనమాట, పాడేరు. ఇక్కడ నుంచి చాలా బాగా కనిపిస్తుంది అండి. అదిగో ఆ కొండలు ఉంది కదండి, ఆ కొండలు, ఆ కొండలది మోదకొండమ్మ పాదలండి. ఆ కొండల మీద ఉంటుంది. అక్కడే మోదకొండమ్మ, అదే అప్పుడు పూర్వీకులు చెప్పేవాళ్ళు, ఆ కొండల దగ్గరనే పాదాలు ఉందంట, మోదకొండమ్మ పాదాలు అక్కడ ఉందండి. చూడండి, చాలా బాగుంటుంది లొకేషన్. ఇవంతా పాడేరు లొకేషన్ అండి. ఇప్పుడు కాదు కానీ వింటర్ సీజన్లో వస్తే ఇంకా బాగా కనిపిస్తుంది పాడేరు యొక్క లొకేషన్స్. చాలా అంటే చాలా బాగుంటుందండి. చూడండి, ఇంకో విషయం మీకు ఏంటంటే, మేము ఉన్న ఇంటి పక్కనే మెడికల్ కాలేజ్ అవుతుందన్నమాట. కొత్తగా న్యూ కన్స్ట్రక్షన్స్ అవుతుంది మెడికల్ కాలేజ్. ఇదిగోనండి మెడికల్ కాలేజ్ అది. అదిగోండి, కన్స్ట్రక్షన్స్ అవుతుంది రీసెంట్గా అన్నమాట. అవన్నీ కొత్తగా కన్స్ట్రక్షన్స్ అవుతుంది మెడికల్ కాలేజ్ పాడేరులో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.